హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో అండి విజయవాడ గుణదలలో అండి రెండు విల్లాస్ అయితే చూడబోతున్నాం అండి. ఈ రెండు కూడా అండి bank auctionలో అయితే సేల్కి వచ్చినాయి. చాలా మంచి ప్రైస్కి వచ్చినాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, విల్లాస్ వచ్చినాయండి మన bank auctionలో. లొకేషన్ వచ్చేసి ఇది గుణదల అండి. మనకి విజయవాడ దగ్గర గుణదలలో అయితే సేల్కి వచ్చినాయండి. ఇక్కడ రెండు విల్లాస్ అయితే సేల్కి వచ్చినాయండి. ట్రిప్లెక్స్ విల్లాస్ అండి. ఇది ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 15 అండ్ 16 అండి. ఇది ఫ్లాట్ నెంబర్ 15 వచ్చేసి అండి 233 గజాలు అయితే వస్తుందండి, ఈస్ట్ ఫేసింగ్. అలాగే ఫ్లాట్ నెంబర్ 16 వచ్చేసి అండి 199 గజాల్లో అయితే వస్తుందండి, వెస్ట్ ఫేసింగ్. ఈ రెండు కూడా అండి అన్ఫినిష్డ్ ఫ్లాట్స్ అండి. ఇంకా లోపల ఫినిష్ అవ్వలేదు, కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయండి పెండింగ్లో. విల్లాస్ అయితే చూడొచ్చు, బయట నుంచి చాలా బాగున్నాయండి. ఇవి లోపల చూడొచ్చు అండి, అన్ఫినిష్డ్ విల్లాస్ అండి. ఈ విల్లాస్ అయితే చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ నెంబర్ 15 వచ్చేసి అండి 1,65,00,000 అండి. ఫ్లాట్ నెంబర్ 16 వచ్చేసి 1,40,00,000 అండి. ఈ రెండు కూడా అండి bank auction properties అండి. మీరు ఎవరికైనా properties ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.